Welcome to Star nine News.
Elamanchili నియోజకవర్గ అభివృద్ధికి మాజీ ఎమ్మెల్యే యువి రమణమూర్తిరాజు ఎంతో కృషి చేశారని ఎంపీపీ బోదేపు గోవింద్ అన్నారు. గురువారం ఎలమంచిలి అచ్యుతాపురం వైసీపీ పార్టీ కార్యాలయాల్లో కన్నబాబు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి నాయకులు, కార్యకర్తలు ఆనందంగా పంచుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కన్నబాబు రాజు రాజకీయ ప్రస్తావన విశేషమైనదని అన్నారు. సంవత్సరంలో ప్రతిరోజు ఫోన్లో అందుబాటులో ఉన్న నాయకుడు కన్నబాబు అన్నారు. నియోజకవర్గంలో ఎటువంటి సమస్య వచ్చినా ఒక్క ఫోన్ కాల్తో పరిస్థితిని చక్కదిద్దే వ్యవహార శైలి కలిగిన రాజకీయ నాయకుడన్నారు. ప్రజా సమస్యలపై నిరంతరం పాటుపడే వ్యక్తి అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ బుద్ధపు ఎర్రయ్య, దొర, మున్సిపాలిటీ వైస్ చైర్మన్లు బెజవాడ నాగేశ్వరరావు, ఏ గుప్తా, మండల పార్టీ ప్రెసిడెంట్ కొల్లి త్రినాథ్, కౌన్సిలర్లు కర్రీ శివ, దూది నరసింహమూర్తి, పిట్టా సత్యబాబు, డి అచ్యుతరావు, నాయకులు కొల్లి త్రినాథరావు, కొట్టారు కొండబాబు, పడాల శ్రీను, రాజాన శ్రీను, దాసరి కుమార్, కోడిగుడ్డు రమణ, అంకిరెడ్డి నరసింహారావు, మోహన్, గోపి తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నేత మాజీ శాసనసభ్యులు కన్నబాబు రాజు గారి జన్మదిన సందర్భంగా విచ్చేసిన నాయకులందరూ కూడా నాకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఎంతో సుదినం. ఎందుకంటే అలాంటి నాయకుడు అడుగుజాడల్లో ఆయన నాయకత్వంలో ఎన్నాళ్ళు పనిచేసినందుకు మనందరూ గర్వపడాలి. ఎందుకంటే దొరగారు అవని, నేనవని, బెజవాడ నాగేశ్వరరావు అవని, లేదంటే గుప్తా గారు అవని, రామవని, ఇలా మేమందరూ కూడా ఈ రోజు ఈ పదవులు అనుభవించి ఈ స్థాయిలో ఉన్నామంటే ఆయన మా కష్టాన్ని గుర్తించి ఆయన పదవి ఇవ్వడం ద్వారా, శాసనసభ్యుడిగా మమ్మల్ని ఎన్నుకోవడం ద్వారా, మమ్మల్ని మాకు ఈ పదవిలో ఆయన ఎన్నుకోవడం ద్వారా మాకు మంచి భవిష్యత్తుని ఆయన ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆయన ఉండడం వల్ల ఈ రోజు మేము అందరూ ఈ పదవులు అనుభవిస్తున్నాం, అందులో ఎటువంటి సందేహం లేదు. దానికి జీవితాంతం ఆయనకి మేము రుణపడి ఉంటాం అనేది సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అయితే ఆయన ఇంకా మనకు మరికొన్ని రోజులు అందుబాటులో ఉండి ఆయన నాయకత్వంలో మనం పనిచేసినట్లయితే ఎంతకాలం కూడా మనం కన్నబాబురాజు గారి మనుషుల కింద ఎంతైతే గుర్తింపు పొందున్నామో ఇంకా ఆయన ఆయన నాయకత్వంలో పనిచేయడం ద్వారా మన తాలూకా బలం ఇంకా ముందు ముందు ఇంకా బాగుండు. పోతే ఆయన రాజకీయాల నుంచి తప్పుకుంటానని అన్నట్టుగా ఆయన అన్న అన్నారు. కానీ పార్టీ నిర్ణయం మేరకు ఆయనే కొనసాగి కొనసాగిస్తారని అనుకుంటున్నాను నేను. మరింత కాలం ఆయన సేవలు మనం అందరం పొందాలి. ఎందుకంటే ఆయన అడుగుజాడలో నాయకత్వ లక్షణాలంటే ఆయన దగ్గర నేను నేర్చుకుని, నేను చాలా మంది నాయకుల దగ్గర నేను పనిచేస్తున్నాను. కానీ ఒక కార్యకర్తకు సమస్య వస్తే ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి ఆ సమస్యను సాల్వ్ చేసి మళ్ళీ ఆ కార్యకర్తకు తెలియపరచడం అనేది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. ఆ విషయాన్ని నేను కన్నబాబురాజు గారి ద్వారా నేను నేర్చుకుని నేను కూడా నిత్య జీవితంలో అవే కూడా అదే కొన్ని ఆయన తాలూకా లక్షణాలన్నీ కూడా ఫాలో అవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే అవి సామాన్య కార్యకర్తకి మనం కష్టం వచ్చినప్పుడు నిలబడినప్పుడే మన తాలూకా నాయకత్వాన్ని గుర్తింపు ఉంటుంది. అటువంటి అదే కాకుండా కష్టపడిన కార్యకర్తలు గుర్తించడం, ఎవరైతే పార్టీ కష్టపడి ఉన్నారో, ఎవరైతే మొదటి నుంచి ఉన్నారు. ఈరోజు కౌన్సిలర్లందరినీ ఎంతో మందిని పెట్టడం జరిగింది. అది కేవలం ఆయన సపోర్ట్ వల్లే. ఫస్ట్ నుంచి కార్యకర్తలు అందరూ కష్టపడి ఉన్నారు, వీళ్ళకి న్యాయం చేయాలి అంటే కష్టపడిన న్యాయం చేయడంతో పాటు కార్యకర్తకి అందుబాటులో ఎప్పుడూ అర్ధరాత్రి అయినా అందుబాటులో ఉండడంతో పాటు ఎనీ టైం ఫోన్కి అందుబాటులో ఉండడం పాటు అనేక రకమైన ఆయన తాలూకా నాయక నాయకత్వ లక్షణాలు మనందరూ కూడా మనం రాబోయే రోజుల్లో మనందరూ కూడా నాయకుల్లా తయారు అవ్వాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి మనకి భవిష్యత్తు కూడా మంచి రోజులు ఉంటాయి. కాబట్టి మనం ఆయన అడుగుజాడల్లో ఆయన ఏదైతే మనకు రాజకీయ సూక్తులు నేర్పాడో ఆ అడుగుజాడల్లో మనందరం కూడా ప్రయాణం చేద్దాం. అంతేకాకుండా ఆయన ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో మరింతకాలం ఆయన సేవలు మనం ఆయన ఆయనంతటా ఆయన ప్రకటించారు. కానీ కానీ ఆయనే కావాలనేది మన కేడర్ తాలూకా అందరి తాలూకా ఒపీనియన్. ఆ ఒపీనియన్ మీద ఆయన మళ్ళీ నిర్ణయం మార్చుకోవచ్చు, లేదంటే అధిష్టానం నిర్ణయం ఆయన నిర్ణయాన్ని అధిష్టానం అంగీ అంగీకరించకపోవచ్చు, మళ్ళీ మార్చవచ్చు. భవిష్యత్తులో ఎన్నో ఎన్నో రకాలుగా జరిగే అవకాశం ఉంది. కానీ ఏదైనా కన్నబాబు రాజు గారి మనుషులుగా మనకు గుర్తింపు ఉంది కాబట్టి ఈ రోజు మనల్ని ఎవరైనా గుర్తిస్తారంటే కన్నబాబు రాజు గారి మనుషులు వీళ్ళు అని.